మంది మన ఎన్ఆర్ఐ జన సైనికులు పాపం పని కోసం ఇతర దేశాలకు వెళ్ళారు, వాళ్ళ కుటుంబాలు ఇక్కడ ఉన్నారు. కానీ నిజమైన జనసేన పార్టీ సపోర్టర్స్ వాళ్ళు ఈ ఎన్ఆర్ఐ జనసేన విభాగంలో చాలా చక్కగా పనిచేస్తూ క్షేత్రస్థాయిలో గ్రామాల్లో జరుగుతున్న కార్యక్రమాలు సపోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కోరిక మేరకు కూడా మరి ఈ ఇన్సూరెన్స్ పాలసీని కొంత మనం నెగోషియేట్ చేసి వరల్డ్ వైడ్ ఇన్సూరెన్స్ పాలసీగా దీన్ని తీసుకొచ్చాం. మెడికల్ హాస్పిటలైజేషన్ దీంట్లో యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఎందుకంటే ఎక్కువగా మనకి బైక్ ర్యాలీస్ ఆ సందర్భంగా మన యువకులు చాలా మందికి చిన్న చిన్న గాయాలు అవుతూ ఉంటాయి. యాభై వేల రూపాయల వరకు హాస్పిటలైజేషన్ కూడా దీంట్లో మనం రూపు తీసుకురాగలిగాం. ఇది ఎవరు కూడా మనం ఒకరికి ఈ ఇన్సూరెన్స్ పాలసీ అవసరం అవుతుందనే భావన మనలో ఉండదు. కానీ అదొక భరోసా కల్పించడానికి పెద్ద మనసుతోటి కళ్యాణ్ గారు చాలా స్పెసిఫిక్ గా మనం ఆదుకుందాం, ఈ కుటుంబాలకి ఆటోమేటిక్ గా మనం ఒక భరోసా కల్పించాలనే ఆలోచనతోటి తీసుకొచ్చిన ఇన్సూరెన్స్ పాలసీ. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే దీనికోసం ప్రత్యేకంగా మనం కేంద్ర పార్టీ కార్యాలయంలో ఒక ఇన్సూరెన్స్ సెల్ కూడా మనం ఏర్పాటు చేశాం. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఫోన్ నంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నంబర్ ద్వారా ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా ఇమీడియట్ గా మీరు సమాచారం అందిస్తే, మన ప్రతాప్ గారు లీగల్ టీం ఏర్పాటు చేశారు. అన్ని జిల్లాల్లో కూడా స్వచ్ఛందంగా లాయర్లు కొంతమంది సేవా కార్యక్రమం చేస్తామని ముందుకు వచ్చారు. అటువంటి లాయర్ని కూడా ఈ సందర్భంగా నేను వారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఆ లాయర్స్ ఇమీడియట్ గా మీకు కాంటాక్ట్ చేసి అక్కడ కావాల్సిన డాక్యుమెంటేషన్ ఏదైతే ఉంటుందో, ఎఫ్ఐఆర్ కాపీ కానివ్వండి, యాక్సిడెంట్ కాపీ కానివ్వండి, అవన్నీ తీసుకుని కేంద్ర పార్టీ కార్యాలయంలో మనకున్న లీగల్ సెల్ సెంట్రల్ డెస్క్ ఒకటి ఏర్పాటు చేస్తాం. అక్కడే ఇన్సూరెన్స్ కంపెనీ తరఫు నుంచి కూడా ఒక ప్రతినిధి ఉంటారు మన ఆఫీస్లో. మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. మన జనసేన పార్టీకే మీరు ఒక్క ఫోన్ చేస్తే ఫాలో అప్ చేసుకుని డాక్యుమెంటేషన్ అంతా రెడీ చేసుకుని మన జనసేన నాయకులే జిల్లా స్థాయిలో వెళ్ళి వాళ్ళకి ఆ చెక్ అందించే విధంగా మనం వెసులుబాటు కల్పించాం. ఈ విధంగా మన కార్యక్రమం భవిష్యత్తులో చేసుకోబోతున్నామని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పాలసీ ఖచ్చితంగా ఒక భరోసా కల్పిస్తుంది. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలు, చిన్న చిన్న కుటుంబాలు వాళ్ళ పని వలనో లేకపోతే ఒత్తిడి వలనో ఒక్కోసారి చాలా మందికి గుర్తు కూడా లేదు ఇన్సూరెన్స్ చేయించుకునే భావన.